ఇలా సూర్యాస్తమయం కాకమునిపి ఒకరినొకరు ఏం చేయగలగాలి? క్షమించగలగాలి. ఈరోజు ప్రశ్న అంటే ఎవరు మొదటిగా సారీ అడగాలి? ఇది చాలా పెద్ద సమస్య. ఎవరు మొదటిగా సారీ అడగాలి? నువ్వు ఒక సారీ అడిగి నేను క్షమిస్తా అంట. ఇప్పుడు ఎవరు సారీ అడగాలి? బైబిల్ సెలవిస్తే సత్యం అండి. Who will be asking forgiveness or who will be ready to forgive? Bible సెలవిస్తే సత్యం. యేసు ప్రభు వారు కల్వరి శిలువలో ఎక్కినప్పుడు మొదటి మాట ఏం చెప్పాడు? తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరంగా వీరిని క్షమించు. వాళ్ళు వచ్చి సారీ అడిగారా? అడిగిన తర్వాత క్షమిస్తున్నాను అన్నాడా? అడగక ముందే క్షమిస్తున్నాను అన్నాడా? See, it is divine to forgive and it is super maturity to forgive. అందుకొరకే ఆ క్షమాపణ తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు వీరు క్షమించమని చెప్పిన వెంటనే పక్కన దొంగ ఏమంటాడు తెలుసా? అయ్యా, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో. అంటే he recognized him as a king. అంటే it is divinity and it is royalty to forgive first. ఎవరు రాజు అయితే, ఎవరు దైవికమైన స్వభావం ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళు మొదటిగా ఏం చేస్తారు? క్షమిస్తారు, క్షమాపణ కోరుతారు. So you will be understanding who is divine, who is more.